కాసు కొట్టరా
కాదు కాదు కాదు
కొట్ట ఏ కానా
ఆ కొడవా
అంత చేపలు లేదా ఆడతానే పుట్టి ఏం లేదు.
అట్లా కాదు. ఏమును లేదు. ఓహో
ఎడమడు కొనుక్కోతాడు
అభయా
ఇప్పుడు తగ్గినట్టు ఉంది. నా బ్యాగులో రెండు పోయాడు.
రానాయన విన్నారా స్వామి?
ఎందుకు పోయాడు?
మీరు ఎవరు? మీ పేరేం పేరు?
అరుచుకోడు
తలుచుకోడు కాదండి, హరిశ్చంద్ర.
హరిసిగోడు కాదు నాయన, హరిశ్చంద్రుడు,
ఆయనే అంటాడు.
ఏ నీకు తెలీదా?
మీరు అడుగుతున్నారు
లోహిదాసుడు,
వాడు ఆడ ఆడ మూడొస్తాడు. వాడికి తగ్గినట్టుందా? బ్యాగ్లో ఉన్నాయి ఉన్నాయా లేవు చూడైనా.
ఇంకా బాగా దాని జోలికి నా జోలికి నా జోలికే వచ్చినాడు.
బ్యాగు లేదు కానీ పోయినట్టు ఆ ఆరు ఆ ఆరు మంది నాయకే ఓడికా
స్వామి మీరు స్పష్టంగా హరిశ్చంద్రుడే కదా, హరిశ్చంద్రుడే కదా.
స్వచ్ఛమైన హరిశ్చంద్రుడు. అదిగో చంద్రమతి.
ఒక పద్యం బాగున్నాయా నాగమ్మ?
వాళ్ళు ఆయన ఆయన అడుగుడు చూడు, ఆయన వస్తేనే అప్పటికి రాడు.
వస్తాడు అంటే పద్యం వస్తాడు. నువ్వు అంటే పద్యం చూపించు మా వాళ్ళకి. చూడా మీ పద్యం కోసం మా వాళ్ళు అంతా కూర్చున్నారు.
ఆయన విలువయా నేను ఉండనా మళ్ళీ ఏడాది పూజ వాళ్ళ మధ్య
అదే నాగన్నా అమ్మా హరిశ్చంద్రుడు భార్య కూర్చోమ్మ నువ్వు.
ఆయన
మధ్యలో కావాలి.
రేపు పొద్దున కాలా చెట్టుకి కాలా చెట్టు కట్టే మంచి తుండ బాగుంటుందా? పుణ్య క్షేత్రమైన వారణాసి ధరించ చూడము.
అలాగే నాయన బాగుంటుంది నాయన.
ఈ వారణాసి
స్వామి
ఈ వారణాసి ఇది చెప్తాడో నువ్వు ఇనుము.
స్వామి
అందరే పద్దయ్యో హోటలా
నీ మాట
పద్దయ్యో పదయ్యాసి వారణాసి భగవతురీత భగవతురీత వాసి ఎవతల్లసి వారణాసి
ఏ వాసి ఆహా
భగవతురీత మనసమ్మాసి క్యాష్ కొట్టరా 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 ఏ కళ
ఆ కొడలా
అంత చేపడుతుంది.
కాదు, కాసి కొట్టరా నానాలా, కాసి కొట్టరా అంటాడు. కాసి కొట్టేది నువ్వు బాగా పద్యాలు కాసి కొట్టాలా?
ఏ పాసే
ఏ కళకైనా సిటీలు గీటీలు తప్పట్లు కొడితే వచ్చేదా?
సరే కాసిన కొట్టండి అనాలా, కాసి కొట్టండి అంటే నువ్వు చెప్పేదే కదా.
క్యాచింగ్ అంటే రొయ్యలు క్యాచింగ్ ఇదా?
ఏయ్
వారణాసి
మనసులో
ఓహో ఎంత మతిమరిపోతుంది, ఎంత మతిమరిపోతుంది. నేను ఒకరికి అమ్ముడు పోతునే సనగా, నేను ఒకరికి అమ్ముడు పోతుంది. నా గురువు గారు చెప్పుట,
ఆ.
దాసి నువ్వు పోయి
స్వామి. ఆ.
కొత్త కుండ నిండా కళ్ళు నింపుకో రమ్ము అని నాకు చెప్పుట.
ఆ. ఆ.
అకటకట ఎంత మతిమరిపోతుంది, ఎంత మతిమరిపోతుంది.
ఆహా. ఆహా.
నా కష్టము దగ్గరికి నేను పోదును.
ఆహా.
కూర్చోవా?
అయ్యో
ఆ కష్టం దగ్గరికి నేను పోదును.
ఆ.
అయ్యో ఓ నాదా, ఓ అయ్యో నీకప్పుడే నూరేళ్ళు నిండిపోయింది. ఓ నాదా స్వామి నిండిపోయినా స్వామి.
ఆయన కూడా బాధ.
అయ్యో
ఆ.
ఆ శ్మశానములో ఏదో మూలుగుడి వినిపిస్తున్నది. నిజంగా ఏడస్తో ఆమె దొంగ కర్ర తీసుకుని ఆ శ్మశానం చచ్చిపోవాలి హోండా. ఆ శ్మశానంలో ఏదో మూలుగుతుందంటే ఈ టైం కాని టైంలో అది దెయ్యం అయ్యించును, అది భూతం అయ్యించును.
అయినాను
అయినా పోయి చూతును. ఎవరెక్కడ?
ఎవరండి మీరు?
నువ్వు ఎవరితవే?
నేనండి, నేను ఒక ఇంటి గృహిణిని.
ఎవడీడు?
నా భర్త,
భర్త నీ కుమారుడా?
కుమారుడు.
నా కుమారుడు.
నీ కుమారుడు నీటానికి ఇక్కడ ఇదే నా స్థలము? ఇక్కడ వెయ్యాల్సిన సుంకములు తెలవదా? ఏ తెలవదా?
తెలీదు స్వామి, తెలీదండి.
వీడి చెప్తాడు, నువ్వు వినుము.
అలాగా అలాగా మళ్ళీ
ఇక్కడ వెయ్యాల్సిన సుంకము, ఇక్కడ వెయ్యాల్సిన సుంకము ఏమన్నా తెలుసునా?
ఆ.
ఏమన్నది?
దండలమ్మ దండలమ్మలు పాత గుడ్డలమ్మ ఇస్తేనే కానీ నేను దానం చేయను.
ఆ.
లేకపోతే బైపాస్ కింద పోయి పెంచిలారి కింద వెనక టైర్ కింద తగ్గుతాయండి.
అయ్యో స్వామి, వలదు వలదు, అలాంటి పని నీకు వలదు వలదు.
అంటే ఇక్కడ కాటి కాటి కుంకుమ తెల్లకుండా నువ్వు ఇక్కడ దానం చేయటానికి కాడి నీ అబ్బ సొమ్మ.
స్వామి, ఏంటి ఆ అమంగళ పదార్థము? ఏంటి ఆ
నీ కాడ ఏమను లేదా?
ఏమును లేదు, ఏమును లేదు స్వామి.
ఏమీ లేదా? ఆడతానే పుట్టి ఏమి లేదు.
ఒప్పుకుంటారా?
స్వామి, నా వద్దన చిల్లి గవ్వైనా రుక్కుము లేదు స్వామి.
ఏము నువ్వు లేదా?
ఏమును
అది కనపడతా బాల చూట కలితంపు పైన వెలుగుతున్నది. మాంగళ్యము కావాలి, అది మాంగళ్యము కావాలి. దానినే ఏనాటికైనా వీడికి తగినమ్మి ఆ గట్టి సుఖము నాకు కట్టమా.
అయ్యో, ఈ ఒక్క అపార్థాన్ని నేను గమనించకపోతేనే స్వామి, నీవే కదా నా భర్త.
దేవి దేవి దేవి
స్వామి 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 స్వామి, ఇంతవరకు ఈ అబండలము ఈ మట్టి బుర్రకు ఏది తట్టుకపోయిను, నీవు మంగ మాంగళ్యమును చూసి గుర్తించకపోదును, నిన్ను నేను భర్త అని అంగీ అంగీకరించిపోదును. స్వామి, నా అపరాధాన్ని క్షమించి నన్ను నీ దాసిగా చేర్చుకొనుము.
దేవి
ఆ సైడ్ పోతా.
దేవి, ఈ గులకరాల మీద కొనుక్కున్నది
స్వామి, మన కుమారుడు
అంటే మన లోకత
అవును,
లోహిదాసుడు.
లోహిదాసు
లోహిదాసుడు.
లోదాసుడు లోక.
నాయనా బిడ్డ, అప్పుడే నూరేళ్ళు వెళ్ళియా నాయన నీకు, అప్పుడే నూరేళ్ళు వెళ్ళియా.
స్వామి, ఎందుకు స్వామి దుఃఖి?
ఏది పొట్ట కదలాడుతుంది.
వట్టగడ్లైనా ఓడు వట్ట వట్ట నాయన, అప్పుడే నూరేళ్ళు వెళ్ళియా నాయన. దేవి ఎవరికడికి బాటలు చంపి వాళ్ళు.
స్వామి, లేదు స్వామి, లేదు స్వామి,
అయ్యా
నీ ఒక్క తప.
అయ్యా, ఇంత మాత్రం బాడీ సంపాదించుకొని సంపాదించుకొని పెళ్లి చేసుకున్నా చచ్చిపోకూడదంట అయ్యా. నీ ఎకరా నేనన్నా చేసుకోపోయినా. అమ్మా అయ్యా, రెండు బరికలు దాదాపు మాటలు దంగ దంగ.
ఇదే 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 మీ అమ్మ మీ అమ్మ చచ్చిపోయింది, మీ అమ్మ చచ్చిపోయింది, మీ అమ్మ చచ్చిపోయింది. ఆ చచ్చిపోయింది.
జననీ జన్మభూమి చ
ఆ.
కాదు శ్రీదేవి ఏడ్చేదా? శ్రీదేవా ఉండవచ్చు అమ్మా శ్రీదేవా. అమ్మో అమ్మా అమ్మో, ఎంత పోయినాడని ఆడొస్తుండవా? నాకు ఎవరు పోనీ చేయలేదని ఆడొస్తున్నావా?
ఏంటండి నా బిడ్డ పోయిందని.